యోనా ఏమనుకున్నాడంటే దేవుడు నేనే వెళ్ళమన్నాడు, తర్షీషుకు పోతే బాగుంటుంది అనుకున్నాడు. ఎవరు? నిర్ణయం ఏమో దేవుడి నిర్ణయం ఏమో, నువ్వు నినేవేకి వెళ్ళి ప్రకటించు. మనోడి నిర్ణయం ఏంటంటే యోనాది తర్షీషుకు పోతే బతికుంటాను. ఏంటి ఈ మధ్యన లింక్ అంటే ఉంది. ఎందుకు తర్షీషుకు పోవాలనుకున్నాడంటే నినేవే పట్టణంలో పాలిస్తున్న వాళ్ళు ఎవరు అంటే మహాక్రూరులు. యూదుడు అని తెలిస్తే అక్కడికక్కడ పాతేస్తారు, యూదుడు అని తెలిస్తే అక్కడికక్కడ చంపేస్తారు, చీల్చి చండాడేస్తారు అన్న సంగతి ఎవరికి తెలుసు? యోనాకు. మరి దేవుడికి తెలీదా? దేవునికి తెలుసు. మనోడు ఇలా చెప్పుంటే బాగుండు, ప్రభువా నేనేమే వెళ్ళడం బాగానే ఉంది, నేను నీ కుమారుణ్ణి, నువ్వేం చెప్తే చేయవలసిన వాడిని, నేను వెళ్తాను, కానీ అక్కడ వాళ్ళు ఉన్నారు కదయ్యా, నేనని తెలిస్తే నన్ను బ్రతకనిస్తారా, నేను బ్రతుకుతానా అని మాట్లాడుకుంటే దేవుడు మాట్లాడుదుడు. అట్లా మాట్లాడడం మనం. అదే చెప్తున్నా నేను. ఏంటంటే నీవు దేవుడికి విరుద్ధంగా చేసేటప్పుడు ఒక్కసారి దేవుడితో మాట్లాడు. యోనా ఒక్కసారి మాట్లాడుంటే, దేవుడితో మాట్లాడుంటే బాగుండు. యోనా మాట్లాడా? నువ్వు మాట్లాడుతున్నావా? దేవునితో మాట్లాడి దానికి వెళ్తే దేవుడు నీతో మాట్లాడతాడు బిడ్డ, దేవుడు నీతో మాట్లాడతాడు. బట్ అప్పుడు వెళ్ళిపోయేటప్పుడు యోనాలాగా వెళ్ళిపోతావు, అబ్రహాములాగా వెళ్ళిపోతావు, నష్టపోతావు, నష్టపోతావు. లేదా ఎలిమెలేకు నయోమిలాగా వెళ్ళిపోతాం. దేవుణ్ణి అడగకుండా చేసిన వారు వీళ్ళు నష్టపోయారు. దేవుణ్ణి ఆధారము చేసుకోకుండా వీళ్ళు నడిచారు బిడ్డలారా, వీళ్ళు నడిచారు. సో నీ స్వబుద్ధిని ఆధారం చేసుకుని వెళ్తే ప్రాణభయం పుడుతుంది, ప్రాణభయం పుడుతుంది. అబ్రాహాముకు పుట్టింది, వాడు నన్ను చంపేస్తాడేమో నిన్ను బట్టి, ఎవడెలమన్నా నిన్ను? అప్పుడు యోనాకు చెప్తాడేమో అక్కడ. సరే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. యోనా తర్వాత 3 రోజులు చేప కడుపులో కుమిలిపోయి, యోనా ఎక్కడ ఉన్నాడంట? నన్ను పాడేయండి అంటే పాడేశారు. దేవుడు యోనా మింగమని చేపకి ఆర్డర్ వేశాడు. ఓకే, ఇప్పుడు 3 రోజులు కూడా, 3 రోజులు మనోడు 3 రోజులు ప్రార్థన చేశాడని ఉండదండు, జాగ్రత్తగా ఉన్నారు. మరి 3 రోజులు ఏం చేశాడు? ప్రయత్నం చేశాడు, ఎలాగైనా వచ్చేయాలి చేపను చీల్చుకొని ప్రయత్నం చేశాడు, ప్రయత్నం చేశాడు, ప్రయత్నం చేశాడు. బతకడమే గ్రేటు, లోపలికి వెళ్ళిన తర్వాత బతకడమే 3 రోజులు చాలా గ్రేటు. దేవుడి నిర్ణయం అది. ప్రయత్నం చేశాడు. ఇంకా ప్రయత్నం చేసి అవదనప్పుడు 3 రోజుల తర్వాత దేవునికి ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు అన్నది ఉంటుంది బైబిల్ గ్రంథంలో. సో తీనవసరం లేదమ్మా, నా మాటలు విను. నువ్వు వెతుక్కుంటావులోనో వెతుక్కుంటూ ఉంటావు. అమ్మా త్రివేణి తల్లి, నా మాటలు విను. నేనే తీయట్లేదు, తీయకుండా పరిగెడుతున్నాను.
దాని మీదే ఉంటుంది నీ దృష్టి, తీసే దాని మీద కాకుండా మాటలు వస్తున్నప్పుడు మాటలు వినాలి. యోన అడిగుంటే ప్రభు వెళ్ళమంటే తర్వాత వెళ్ళాడు. ప్రార్థన చేసిన తర్వాత తప్పించుకు చంపేశారా యోనానే? <laughs> దేవుడి నిర్ణయం అది. చంపేసే వాళ్ళే ఉన్నారు, కానీ వాళ్ళ హృదయాలు మార్చేశాడు దేవుడు ఆల్రెడీ. ఎస్, నీ శత్రువు నువ్వు ముందు పడాలని భయపడుతున్నావు, కానీ వాళ్ళ హృదయాలను మార్చిన తర్వాత నిన్ను పంపిస్తాడు. నీ శ్రమ కాలానికి నువ్వు వెళ్తున్నావు కదా, ఆ శ్రమను ఆల్రెడీ లొంగదీసి వంగదీసి మా బిడ్డ వస్తున్నాడు రెడీగా ఉండు అని చేసిన తర్వాత నిన్ను పంపుతాడు బిడ్డ. నువ్వేమో భయపడిపోయి అలా తప్పించుకుందాం ఎలా తప్పించుకుందాం అనుకోండి, అది నిన్నేమీ చేయలేదు, అది నిన్ను ఏమీ చేయలేదు. యోనా వెళ్ళాడు, చంపారా? చంపలేదు, ఆల్రెడీ అక్కడ కార్యం చేసేసాడు, అలా హృదయాలను మార్చాడు. యోనా వచ్చి చేయగానే మొత్తం రాజుతో పాటు బూడిదలో కూర్చొని ప్రభువా మమ్మల్ని దృష్టిలో పాపులు క్షమించండి ప్రభువా అని. వాళ్ళ స్థితి అలాగుంటే మనవడు స్వబుద్ధిని ఆధారం చేసుకుని చేప కడుపులో 3 రోజులు మగ్గవలసి వచ్చింది. మనం తీసుకునే నిర్ణయాలు ఎట్లా ఉంటాయి? రెండు, స్వబుద్ధిని ఆధారం చేసుకుంటే నువ్వు నష్టపోతావు. మరొకటి ఏది కూడా చేసుకోకూడదు, ఏది ఆధారం చేసుకోకూడదు, ప్రభువే ఆధారం అవ్వాలి.